మీ అందరికీ ఒక కథ చెప్తాను. ఆ కథ విన్నాక మీకేం అర్థమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఇంకోటి, మీరు ఎలా ఉన్నారో, ఎలా జీవిస్తున్నారో, మీ ఆలోచన విధానం ఎలా ఉంది అనేది కూడా మీకు గుర్తు చేస్తుంది. ఇంకోటి, మీ ఫ్యూచర్లో కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఓకేనా? చెప్తాను. ఒక రాజేష్ అనే ఒక ఫ్యామిలీ ఉంది, రమేష్ అనే ఒక ఫ్యామిలీ ఉంది. రాజేష్ రమేష్ ఇద్దరు ఫ్రెండ్స్, చిన్నతనం నుంచి ఫ్రెండ్స్. ఇద్దరు కూడా ఉద్యోగ ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఓకేనా? రాజేష్ ఉద్యోగం చేస్తాడు, రమేష్ ఉద్యోగం చేస్తాడు. తనకి ఇద్దరు పిల్లలు, రాజేష్కి రమేష్కి ఇద్దరు పిల్లలు. ఓకేనా? చిన్నతనం నుంచి బాగా కష్టపడి వచ్చినవాడు రాజేష్. రమేష్ అంతగా కష్టపడలేదు. వాళ్ళ అమ్మ నాన్న సంపాదించిన ఆస్తులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి. ఓకేనా? ఇద్దరికి కూడా ఇద్దరు మంచి బాధ్యత గల మనుషులు. రాజేష్ ప్రతి విషయాన్ని కూడా చిన్నతనం నుంచి కష్టం చేయడం ఒకటి, కష్టపడడం ఒకటి, కష్టంగా అర్థం చేసుకోవడం, ఇష్టంగా ఆలోచిస్తాడు, కష్టాన్నే ఇష్టంగా ఆలోచిస్తాడు. రమేష్ ఏం చేస్తాడంటే ప్రతిదీ డబ్బుతో క్యాలిక్యులేట్ చేస్తాడు. అంటే ఏదైనా ఉంది ఒక వస్తువు, సపోజ్ ఒక రమేష్కి ఇంట్లో అవసరం ఉంది, పని ఉంది. ఆ పని ఉంటే ఏమనుకుంటాడు, డబ్బులు ఉన్నాయి కదా, నేను వర్కర్ని పిలిచి చేపిద్దాంలే అనుకుంటాడు. కానీ రాజేష్ ఏం చేస్తాడు అంటే, డబ్బులు ఉన్నాయి కానీ మనం ఎందుకు నేర్చుకోకూడదు ఆ పని అనేది ఆలోచిస్తాడు. ఆ విధంగా ఈ విధంగా ఇటు డబ్బులు సేవ్ అవుతాయి, ఇంకోటి పని కూడా వస్తుంది, తెలియని విషయం కూడా తెలుసుకుంటాడు, నేర్చుకుంటాడు. ఇది రమేష్కి రాజేష్కి ఇది తేడా. అయితే చిన్నతనం నుంచి కూడా వాళ్ళ చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా రాజేషు ప్రతీది నా పిల్లలకి ఎంత కష్టం వచ్చినా కూడా మంచిగా బ్రతకాలి, కష్టాన్ని ఇష్టంగా అర్థం చేసుకొని ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా మేము కష్టపడి మేము ప్రతిదాన్ని సాధించుకోవాలి అని ఒక బలం చేరాలి వాళ్ళ మైండ్లో అనే ఆలోచనలతో చిన్నతనం నుంచి పిల్లలకి అన్నీ నేర్పుతూ ఉంటాడు. ఇంట్లో ఏదైనా అవసరం పడ్డప్పుడు పని చేయాలనుకోండి, సపోజ్ చిన్న ఎగ్జాంపుల్, ఉదయాన్నే టిఫిన్ చేయాలి. చేయాలనుకున్నప్పుడు రాజేష్ ఏం చేస్తాడంటే ఉన్న పిల్లల్ని పిలిచి తలా ఒక పని అప్పచెప్పడం జరుగుతూ ఉంటుంది.
ఫస్ట్లో మారం చేస్తూ ఉండేవాళ్ళు. కానీ రాను రాను అర్థం చేసుకొని వాళ్ళకి కూడా ఈజీగా అయిపోయింది. టిఫిన్ ప్రిపేర్ చేయాలి, చపాతీలు చేయాలి. తన వైఫ్ ఏం చేస్తుంది, రాజేష్ ఏం చేస్తాడు, పిండి కలిపేసి చేసి ఇస్తే తన వైఫ్ రుద్దుతూ అట్లా చపాతీలు రుద్దుతారనమాట. ఆ విధంగా చపాతీ తయారు చేస్తే ఒక అమ్మాయి ఏం చేస్తుంది, కాలుస్తూ ఉంటుంది. ఇంకొక అమ్మాయి ఏం చేస్తుంది అంటే అవన్నీ బాక్సులు వేయడము, లేకపోతే టిఫిన్కి తినడానికి ఏమేమి కావాలో అవన్నీ ప్లేట్లు అవన్నీ తీసుకెళ్ళడం చేస్తుంటుంది. ఇలా ప్రతి పనిలో కూడా బట్టలు ఉతికినప్పుడు కూడా ఆ పిల్లలు ఆ తల్లికి సహాయం చేయడం, ఒకరు ఇల్లు ఊడవడం, ఒకరేమో వంట పని చేయడం. అట్లా పిల్లలలో మగపిల్లలు ఆడపిల్లలు అని లేదు, అందరూ సమానమే. పని నేర్చుకున్నవాడు ధన్యుడు. ఒకడికి మనం ఏమంటారు సపోర్ట్ తీసుకో అవసరం లేదు. ఎంత అవసరం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, కన్నీళ్లతో చావు అంత దూరం పోయినా కూడా కష్టపడి నేను సాధించుకోగలనని అనే ఆలోచన వాళ్ళలో ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఈ విధంగా రాజేష్ ప్రతి విషయాన్ని ప్రతి పనులు చెప్పుకుంటూ వస్తాడు. రమేష్ ఏం చేస్తాడు అంటే, ఏదున్నా ఒక అవసరం ఇంట్లో టిఫిన్ చేయాలి, ఎందుకులే ఓ పని మనిషిని పెట్టేద్దాం అంటాడు. వాళ్ళ భార్య కూడా అంతే ఉంటుంది, అవునులేండి నేను ఈ పనులన్నీ నేను చేయలేనులే అనుకుంటుంది. అయితే ఆర్గానిక్గా రాజేష్ హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు. అంటే ఎక్కువ మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసే చెడి చెడగొట్టే ఫుడ్ని తీసుకోకుండా మంచిగా ఆర్గానిక్ అనమాట. అంటే ఒక నైన్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఆ ఇయర్ ఆ సంవత్సరంలో అప్పటి రోజుల్లో బ్రతికిన ఫుడ్డు వాళ్ళు తినే తిండిని ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపడం వల్ల స్వయంగా ఇంట్లోనే అదే విధంగా దంచుకోవడం, ఇంకోటి ముడి బియ్యం అని అలా ఇలా అనేసి రోటీలు అనేసి ఆయిల్ తక్కువ వాడడం, ఈ విధంగా చాలా జాగ్రత్తలుగా తీసుకుంటూ ఉంటాడు. ఆరోగ్యమే మెయిను, డబ్బులు ఆస్తులు కాదు ముఖ్యం కాదని రాజేష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఈ విధంగా లైఫ్ మొత్తంలో కూడా శరీరానికి ట్యాబ్లెట్ ఒకటి, హాస్పిటల్ ఒకటి అవసరం లేకుండా జీవించాలనే కాన్సెప్ట్ రాజేష్ది. రమేష్ ఆలోచన ఎలా ఉంటుంది అంటే, ఇంకా పని మొదలు పెడితే పనుల దగ్గరకు వస్తే పని మనిషిని పెట్టుకుంటాడు, డబ్బులు ఉన్నాయి కదా అని. ఓకే, డబ్బులు ఉన్నాయి, ప్రాబ్లం లేదు. కానీ ఆ పనులు అన్నీ ఆమెకు అప్పచెప్పడం వల్ల నీ ఆరోగ్యం చెడిపోతుంది. అంటే నీ ఒళ్ళు బద్దకించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. నువ్వు ఏ పని చేయవు. మనం ఆఫీసులకు వెళ్ళి కూర్చోవడం అవి చేయడం వల్ల అక్కడ కూడా నీ ఒంటికి శ్రమ లేకుండా ఎక్కువగా నీ ఒళ్ళు ఒంట్లో ప్రాబ్లమ్ స్టార్ట్ అవ్వడం మొదలవుతుంది. తర్వాత ఇంట్లో భార్యకి ఇంట్లో భార్యకి కూడా ఎలాంటి పని లేకుండా పని మనిషిని పెట్టావు కాబట్టి ఆమె కూడా బద్ధకస్తులా తయారయ్యి ఏ పని చేయకుండా తినడం కూర్చోవడం వల్ల ఆమెకు కూడా అనారోగ్యం వస్తుంది.
తర్వాత పిల్లలు, మా అమ్మ నాన్నే పని చేయనప్పుడు ఇంక నాకేం పని అని వాళ్ళు ఏది నువ్వేం చెప్పినా కూడా వినరనమాట. ఈ విధంగా వీళ్ళిద్దరి లైఫ్ గడుస్తూ ఉంది. రాజేష్ కష్టాన్ని నమ్ముకున్నాడు, రమేష్ డబ్బుల్ని ఉన్నాయి కాబట్టి నాకు డబ్బు ఉందనే ఒక అహంకారంతో తన జీవితాన్ని, జీవన విధానాన్ని మార్చుకోలేక చెడగొట్టుకుంటూ గడుపుతూ ఉంటారు. అయితే ఈ విధంగా రాజేష్ పిల్లలు, భార్య, తను మంచిగా ఏ విషయాన్ని కూడా మనకి కష్టం కాదు, మనం చెయ్యలేము అనే ఆలోచన లేకుండా ప్రతి పనిని కూడా వాళ్ళ సొంతంగా వాళ్ళు చేసుకోగలుగుతారు. డబ్బులు ఉన్నాయి కానీ అలా చేస్తారు. వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్త చేసుకుంటూ ఉంటారు. రమేష్ జీవన విధానం అలాగుండి డబ్బుతో నడుస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా రాజేష్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ హెల్తీగా ఉంటారు. ఇటు చూసుకుంటే రమేష్ ఫ్యామిలీ వచ్చేసరికి ఏదో ఒక అనారోగ్యం, హెల్త్ డిస్టర్బెన్స్లు, ఏదో ఒక జ్వరం రావడమో, జలుబు చేయడమో, ఒళ్ళు నొప్పులనో, బద్ధకంగా ఉండడమో, ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం, గ్యాస్ ప్రాబ్లం అని, షుగర్ అనేసి ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉండేది. అందులో కూడా రాజేష్కి ఏమైనా అనారోగ్యం వచ్చినప్పుడు తొందరపడి ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎక్కువగా వాడడు. అంటే అవి వాడడం వల్ల, అలవాటు చేసుకోవడం వల్ల ఆ బాడీ అనేది ఆ ట్యాబ్లెట్కి అలవాటు అయిపోయి ఆ జీవనశైలి మొత్తం డిస్టర్బెన్స్ అయిపోయి అనారోగ్యానికి ఎక్కువ ట్యాబ్లెట్ ఉంటేనే నేను బ్రతకగలను అనేది మైండ్ సెట్గా మారుతుంది ఆ శరీరానికి. కాబట్టి చిన్న చిన్న విషయాలు అనారోగ్యం పాలైనప్పుడు ట్యాబ్లెట్ వాడకుండా ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాడు. పిల్లలకు కూడా అదే అలవాటు చేస్తూ ఉంటాడు. న్యాచురల్గా వేడి నీళ్ళు తాగడం, లెమన్ వాటర్ తాగడం, ఈ విధంగా న్యాచురల్గా తగ్గేటట్లుగా ప్లాన్ చేస్తాడు. ఎనర్జెటిక్ ఎనర్జీ మారాలంటే, ఎనర్జీగా రావాలన్నా కూడా మజ్జిగ తాగడం, సంథింగ్ ఇలాగేదో చేస్తూ ఉంటాడు. రమేష్ వచ్చేసి ఏ చిన్న విషయం దగ్గు వచ్చినా, తుమ్ము వచ్చినా, జ్వరం వచ్చినా ట్యాబ్లెట్లు ప్రతి దానికి పిల్లలకి కానీ తన భార్యకి కానీ అన్ని ట్యాబ్లెట్లు వేయడం మొదలు పెడతాడు. ఈ విధంగా ఇలాగా ఉంటున్నప్పుడు వీళ్ళకి అనారోగ్యం ఎక్కువగా ఉండేది. ఎందుకురా ఇలా అంటే రాజేష్ ఎన్నోసార్లు చెప్తూ ఉండేవాడు. ఏమని చెప్పేవంటే, లేదురా ఇలాగా కొన్ని ఫుడ్ అలవాట్లు మార్చుకొని పిల్లలకు కూడా కష్టం నేర్పాలిరా, అన్ని పనులు చేపియాలంటే, చెప్పావు లేవై బో చెప్పావు నువ్వు, నాకేం డబ్బులు లేవా, డబ్బులు తక్కువనా, అవి ఉన్నాయి, అవి పడేస్తే నాకు ప్రతి పని అయిపోతుంది, మేమందరం ఓకే అనుకుంటాడు. కానీ రాజేష్ ఏమంటాడు, డబ్బుతో అన్నీ కొంటావురా కానీ ఆరోగ్యాన్ని కొనుక్కోలేవు. ఇప్పుడు నీకు వచ్చిన హెల్త్ ప్రాబ్లమ్, షుగరు, బీపీ, నీకు గ్యాస్ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా, డబ్బు పెట్టేసి ఆ జబ్బులను నయం చేసుకోరా అని అడుగుతాడు. చేయగలుగుతావా అని అడుగుతాడు. రమేష్ దగ్గర సమాధానం ఉండదు. అది ఎట్లా అవుతుందిరా అంటాడు. ఆ అనారోగ్యం పోయి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ విధంగా కొన్ని అలవాట్లు మార్చుకోరా, తిండి అలవాట్లు, నీ జీవనశైలి, కొంచెం వాకింగు, ఎక్సర్సైజులు, వారానికి ఒకసారి ఉపవాసం చేయడం, పిల్లలకి కానీ నువ్వు కానీ మీ వైఫ్కి కానీ చెప్పురా, నేర్పించుకోరా అంటే భలే ఉన్నవాళ్ళని ప్రతి మాటని రాజేష్ మాటల్ని తీసి పడేయడం జరుగుతూ ఉంటుంది. అయితే అంతా బాగానే ఉంటుంది. ఇద్దరు కుటుంబాలు సాఫీగా నడుస్తూనే ఉన్నాయి. అటు ఆరోగ్యం రాజేష్ సైడు, ఇటు రమేష్ సైడ్ వచ్చేసరికి ఫ్యామిలీ సైడు అనారోగ్యం. ఇద్దరూ ధనవంతులే, కొద్దో గొప్ప ఉద్యోగాలు చేసుకుంటున్నారు, బాగానే ఉంది. అయితే పిల్లలు కూడా, రమేష్ పిల్లలు ఏ విషయాన్ని కూడా తండ్రి తల్లి కానీ కొంచెం మంచినీళ్ళు అందుకోండమ్మా, ఇలా నీళ్ళు తాగుతా అన్నా కూడా ఇచ్చే స్థితిలో లేరు. ఎప్పుడు చూసినా మొబైల్స్, మొబైల్ చూసుకోవడం, టీవీ చూడడం, లేదా ఫ్రెండ్స్తో సరదాగా వెళ్ళిపోవడం. ఇంట్లో ఏ విధంగా అయినా సహాయం అనేది తల్లిదండ్రులు చేసేవాళ్ళు కాదు. రాజేష్ పిల్లలు మాత్రం ఎంత పనులున్నా, ఎంతమంది ఫ్రెండ్స్ వచ్చినా కూడా మా అమ్మ చెప్పిన మాట మేము వినాలి, మా అమ్మ చెప్పి మా నాన్న చెప్పిన మాట మేము అర్థం చేసుకోవాలి, ప్రతి పని చేయాలి, అర్థం చేసుకొని వాళ్ళని ఫాలో చేసుకుంటూ ప్రతి విషయం తెలుసుకోవాలి, మంచిగా చదువుకోవాలి అనేసి ఉదయం లేచిన దగ్గర నుంచి ఇంటి పనులు, వాళ్ళకి ఇచ్చిన హోంవర్క్ కానీ వాళ్ళ మైండ్ సెట్ కానీ ఆ విధంగా మార్చుకోవడం జరుగుతూ నేర్చుకుంటూ ఉంటారు. ఇది ఇలా జరుగుతుండగా ఒకానొక టైంలో రాజేషు, రమేషు ఫ్యామిలీ పిల్లలు స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళేసి, అయితే దీనికంటే ఒక విషయం ఏంటంటే ప్రతి విషయము రాజేష్ అన్ని పిల్లలకి చెప్తూ ఉంటాడు. ప్రతి విషయము, డబ్బులు ఎలా వస్తాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా, ఎవరెవరితో ఎలా మాట్లాడాలి, ప్రతి విషయం వీక్లీ వన్స్, వారానికి ఒక రోజున అప్పుడప్పుడు పిల్లలతో స్పెండ్ చేసి అన్ని విషయాలు చెప్తూ ఉంటాడు రాజేష్. రమేష్ వచ్చేసరికి డబ్బు ఉన్నది ఎలా ఖర్చు పెట్టాలనే విషయం ఒకటే వాళ్ళ పిల్లలు గ్రహిస్తూ ఉంటారు వాళ్ళ తండ్రి రమేష్ దగ్గర వాళ్ళ పిల్లలు. కానీ ఎలా సంపాదించాలి, ఎలా కష్టపడాలి, మనం డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలనేది ఎవరు కూడా వాళ్ళ పిల్లలు గ్రహించే వాళ్ళు కాదు. రమేష్ కూడా చెప్పేవాడు కాదు. ఈ విధంగా ఇలా ఉంటున్నప్పుడు ఇలా జరుగుతుంది ఇద్దరు ఫ్యామిలీలు. అనుకోకుండా ఒకరోజు చిన్న ఒక కార్యక్రమం, ఫంక్షన్ వచ్చి ఉంటుంది, తెలిసిన వాళ్ళు పిలుస్తారు. అయితే పిల్లలు ఇద్దరి ఫ్యామిలీస్ వాళ్ళ రమేష్ పిల్లలు, రాజేష్ పిల్లలు స్కూళ్ళకి వెళ్తారు. అయితే పిల్లలకి మార్నింగ్ చెప్పేసి, మేము సాయంత్రం కల్లా వచ్చేస్తాము, మీరు స్కూల్కి వెళ్ళి జాగ్రత్తగా ఇంటికి వచ్చేయండి అని చెప్తారు. సరే అనేసి పిల్లలు కూడా ఓకే అని స్కూళ్ళకి వెళ్తారు. పేరెంట్స్ ఇద్దరు, రాజేష్, రాజేష్ భార్య, రమేష్, రమేష్ భార్య, ఇద్దరు రెండు ఫ్యామిలీస్ కలిపి ఒకటే కారులో ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యి రిటర్న్ వస్తుండగా అనుకోకుండా ఒక లారీ వచ్చేసి ఆ కారుని యాక్సిడెంట్ చేయడం జరుగుతుంది.
యాక్సిడెంట్ అయినప్పుడు ఆన్ స్పాట్లోనే ఆ రెండు కుటుంబాల్లో ఉన్న నలుగురు వ్యక్తులు, రాజేష్, రాజేష్ భార్య, రమేష్, రమేష్ భార్య, ఇద్దరు కూడా నలుగురు కూడా చనిపోవడం జరుగుతుంది అదే స్పాట్లోనే. పిల్లలకి ఈ విషయం తెలుస్తుంది. తెలిసిన తర్వాత తల్లిదండ్రులను కోల్పోయాము అని ఎంతో బాధపడిపోయి, ఇక మేము కూడా ఎందుకు బ్రతకడం అనేసి ఆలోచన వాళ్ళలో వచ్చినప్పుడు వాళ్ళు తెలిసిన పెద్దవాళ్ళు వాళ్ళందరూ దగ్గర తీసి, మీరు చదువుకునే పిల్లలు, ఈ విధంగా మీ లైఫ్ని ముగి ముగించకూడదు, మీరు మంచిగా బ్రతకాలి, మంచి స్థాయిలో ఉండి మీ మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొస్తే వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ మనసు చాలా ఆనందపడుతుంది అని కొన్ని మంచి మాటలు ఒక పెద్ద మనిషి చెప్పడం వల్ల ఇద్దరు కుటుంబాలలో ఉన్న పిల్లలు, రాజేష్ పిల్లలు, రమేష్ పిల్లలు, సరే మనం బ్రతకాలి, చదువుకోవాలి అనేది ఆలోచన కలిగి ఉంటారు. రాజేష్ చిన్నతనం నుంచి నేర్పిన అలవాట్ల వల్ల, ఆలోచనల వల్ల, కష్టం వల్ల, అన్నిటి వల్ల కొన్ని రోజుల వరకు వాళ్ళు తల్లిదండ్రులు లేరనే బాధతో కొన్ని రోజుల వరకు వాళ్ళు మామూలు మనుషులు అవ్వడానికి చాలా టైం పడుతుంది. కొన్ని రోజులు టైం పడుతుంది. రమేష్ పిల్లలకు మాత్రం చాలా త్వరగా వాళ్ళ తల్లిదండ్రులను మర్చిపోయారు. ఎందుకు అంటే వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళు ఉన్నదానికంటే వాళ్ళు మొబైలు, టీవీలు, సరదాలు, ఫ్రెండ్స్తో తిరిగిన ఆలోచనలు, విధానాలు ఎక్కువగా ఉన్నాయి. మర్చిపోయిన తర్వాత వాళ్ళ నాన్న ఏం సంపాదించాడు, రమేష్ పిల్లలు మా నాన్న ఏం సంపాదించాడు, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయని గ్రహించి వాటిలతో జల్సా చేయడం మొదలుపెట్టారు. చదువుకుంటూనే వాళ్ళ చదువులకు అవసరాలు తీర్చుకుంటూ వాళ్ళు జల్సాలు మొదలుపెట్టడం అలవాటయ్యారు ఇద్దరు పిల్లలు. ఇటు రాజేష్ పిల్లలు మాత్రం మా నాన్న ఎంత సంపాదించాడు, ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎంత డబ్బు ఉంది, ఎన్ని ఆస్తులు ఉన్నాయి అనేది ఆలోచించుకొని వాటిని ముట్టుకోకుండా ఇద్దరు పిల్లలు పార్ట్ టైమ్గా ఒక షాప్లో పనికి వెళ్తూ ప్రైవేట్గా చదువుకోవడం మొదలుపెట్టారు. డేలో ఒక హాఫ్ డే వరకు పనిచేసుకుంటూ ఇద్దరు పిల్లలు కష్టపడి సంపాదించుకుంటూ చదువుకుంటూ ఉండేవాళ్ళు. వీళ్ళ ఆస్తులు ఏం ముట్టుకోలేదు. రాజేష్ పిల్లలు మాత్రం వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ తండ్రి నేర్పిన ఆలోచనలు దృష్టిలోనే పెట్టుకొని వాళ్ళు ఏ విధమైన చెడు అలవాట్లు కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాళ్ళు ప్రతీదీ నేర్చుకుంటూ, తెలుసుకుంటూ, కష్టపడుతూ, నలుగురిలో మంచి పేరు తెచ్చుకుంటూ, తల్లిదండ్రులు లేకపోయినా కూడా పిల్లలు మంచిగా కష్టపడుతూ మంచి వృద్ధిలోకి రావాలనే ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటారు.
తండ్రి ఇచ్చిన మిగిల్చిన ఆస్తుల్ని, డబ్బుల్ని డిస్టర్బ్ చేయకుండా, ఏ విధమైన ఖర్చులు పెట్టకుండా, వృధా చేయకుండా ఈ విధంగా కష్టపడుతూ వెళ్తూ ఉంటారు. రమేష్ పిల్లలు మాత్రం ఎప్పుడు చూసినా కూడా ఎలాగో వాళ్ళకి ఇంటి తిండి అలవాటు లేదు, బయట తినడం అలవాటు. అదేవిధంగా ప్రతిరోజు బయట నుంచి వచ్చిన ఆన్లైన్ ఆర్డర్ల ద్వారా తింటూ జల్సాలు చేయడం, సినిమాలు తిరగడం, ఆ విధంగా ఈ విధంగా కొన్ని దురలవాట్లు కూడా అలవాటయ్యి అలాగా చెడిపోవడం స్టార్ట్ అవుతుంది. ఒకానొకప్పుడు రాజేష్ పిల్లలు వచ్చి రమేష్ పిల్లలతో అంటారు, వద్దురా మనం ఇలాగా తయారవ్వకూడదు, ఈ డబ్బులు ఇలా వృధా చేయొద్దు, మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, ముందు ముందు రోజుల్లో మన తల్లిదండ్రులు లేరు కాబట్టి మనం ఇలా చేసుకుంటూ పోతే ఉన్న డబ్బులన్నీ అయిపోయి మళ్ళీ మనం అడుక్కునే స్టేజ్కి వస్తాంరా అంటే, ఏ మీరు భలే చెప్పారు. రమేష్ ఒకప్పుడు రాజేష్ అన్న మాటలే రమేష్ పిల్లలు రాజేష్ పిల్లల్ని అంటారు. ఏమని అంటారంటే, నువ్వు భలే చెప్పావురా, మా నాన్న సంపాదించి పెట్టాడు, మా కోసమే కదా, మేము ఖర్చు పెట్టకపోతే ఆ డబ్బులు ఏమైపోతాయి అనేసి, మీరు మీ పనులు మీరు చూసుకోండి, మీకు మాకు సంబంధం లేదు, మా ఇంటికి రావద్దు, మీరు మీ పని మీరు చూసుకోండి, మీకు నాకు మాకు సంబంధం లేదు, మా నాన్న లేడు, మీ నాన్న లేడు, మీకు మాకు సంబంధం లేదని చెప్పి గొడవ పడుతూ తిట్టేసి రాజేష్ పిల్లల్ని పంపించేస్తారు. ఇదే విధంగా రాజేష్ పిల్లలు ప్రతిరోజు కష్టపడుతూ, కష్టపడిన డబ్బుల్నే సేవింగ్ చేసుకుంటూ, అలా సేవ్ చేసుకుంటూ కూడా దాపెట్టుకొని చదువుకుంటూ ఉంటారు. ఒకానొక రోజు వచ్చినప్పటికీ రాజేష్ పిల్లలు మంచి ఉద్యోగం సంపాదిస్తారు. రమేష్ పిల్లలు తండ్రి సంపాదించిన ఆస్తులు, డబ్బులు అన్నీ అవగొట్టేసి చివరికి తినడానికి కూడా తిండి లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కనీసం వంట చేసుకోవడం కూడా రాదు. రాజేష్ పిల్లలకి మాత్రం ప్రతి పని వచ్చు, ఇంట్లో పని వచ్చు, కష్టం చేయడం వచ్చు, కన్నీళ్ళు వస్తే ఎలా ఓపికతో తట్టుకోవాలని కూడా అలాంటి శక్తిని ఇచ్చిపోయాడు రాజేష్. ఎలా ఉండాలనేది కూడా నేర్పిపోయాడు రాజేష్. కానీ రమేష్ పిల్లలు మాత్రం ఏ విధమైన కష్టం చేయలేరు, ఒక కష్టం వస్తే తట్టుకోలేరు, ఈ డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలో తెలియదు, అందరిలో ఎలా బ్రతకాలో తెలియదు, నలుగురితో ఎలా మాట్లాడాలో తెలియదు. ఒకటే వాళ్ళకి తెలిసింది జల్సా జల్సా జల్సా. ఈ జల్సా జల్సా చివరికి వచ్చేసరికి ఇద్దరు పిల్లలు ఆలోచించి, మనము మన దగ్గర మన తండ్రి సంపాదించిన డబ్బులన్నీ అయిపోయాయి, ఇంకా మనం బ్రతకలేము, కష్టపడలేము అని డిసైడ్ అయిపోతారు. డిసైడ్ అయిపోయినాక ఏమనుకుంటారు అంటే, ఈ విషయాలన్నీ వీళ్ళు ఇబ్బందులు పడుతున్నాయి. మళ్ళీ రాజేష్ పిల్లలకి తెలిసి ఒకసారి వాళ్ళ దగ్గరకు వచ్చి, మీరు కూడా మా దగ్గరకు వచ్చేయండి, మీరు కూడా మాతో కష్టపడండి, మీరు కూడా మంచిగా బ్రతుకుతారు అంటే ఆ రోజుకు కూడా వాళ్ళ మనసు ఒప్పుకోదు. ఏమని ఒప్పుకోదంటే, మా వల్ల కాదు, మేము ఇవన్నీ చేయలేము, మేము ఇలా బ్రతకలేము, తిండి లేక మేము ఉండాలంటే మా వల్ల కాదు, మేము ఆకలికి కూడా తట్టుకోలేము, ఈ కష్టాలు మా వల్ల కాదు అని చెప్పేసి ఏదో బాధపడుతూ ఏం అవసరం లేదు, మీ పని మీరు చూసుకోండి అనేసి రాజేష్ పిల్లల్ని పంపించేస్తారు. రమేష్ పిల్లలు ఒక రోజంతా ఆలోచించి రెండు మూడు రోజుల నుంచి తిండి లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏం చేయాలో తెలియదు. ఉన్నవన్నీ అమ్మేసుకొని వాళ్ళు రోజు తినడము, తిరగడము, సినిమాలు, షికార్లు, జల్సా చేయడం చేసుకుంటూ ఉన్న ఆస్తులు అయిపోయాయి, ఇంట్లో ఉన్న బంగారం అయిపోయింది, ఉన్న ఇల్లు అమ్మేసుకున్నారు, అన్నీ అయిపోయాయి. చివరికి ఏమీ మిగలలేదు. కట్టుబట్టలతో మాత్రం నిలబడతారు. చివరికి రమేష్ పిల్లలు అనుకుంటారు, అరే మనం ఇంకా ఈ సమాజంలో మనం బ్రతకలేము, మనం కష్టం చేయలేము, అది ఇదని మాట్లాడేసి బాధపడుతూ ఇంకా ఏం చేద్దాంరా అంటే, ఇంకేం లేదురా మనం చనిపోదాము ఇద్దరని డిసైడ్ అయిపోతారు. ఇద్దరి మైండ్ సెట్ కూడా ఒకటే రకంగా ఉండేది. ఏమని ఉండేదంటే, వాళ్ళకి ఏం తెలియదు, జల్సా చేయడం ఒకటే తెలుసు. కాబట్టి ఏమొద్దు, ఇద్దరం కలిసి సూసైడ్ చేసేసుకుందాం, మనం కూడా మన అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకోకుండా వెళ్ళి ఒక నది ఉంటే నదిలో దూకి చనిపోతారు. ఎంత చేతగానితనంగా మారిపోయారో చూడండి. ఒక తల్లిదండ్రులు నేర్పాల్సినవి నేర్పకుండా, చెప్పాల్సినవి చెప్పకుండా, వాళ్ళకి ఏ విధంగా ఉండాలో బ్రతకాలో అనేది తెలియకుండా పెంచడం వల్ల అనుకోని ఒక రోజు ఆ ఉన్న పెద్ద దిక్కు ఈ విధంగా మాయమైపోయినప్పుడు ఆ పిల్లలకి ఏం తెలియక, ఏం అర్థం కాక, ఎలా బ్రతకాలో తెలియక ఈ విధంగా వృధా చేసుకొని డబ్బులన్నీ పోగొట్టుకొని వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తినంతా నాశనం చేసి చివరికి బ్రతికే అంత ధైర్యం లేక చనిపోవడం జరిగింది. కానీ రాజేష్ పిల్లలు మాత్రం వాళ్ళ నేర్పించిన వాళ్ళ నాన్న నేర్పించిన విషయాలు తెలుసుకొని కష్టం చేస్తూనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి అలవాటైపోయింది. తిండి విషయంలో కూడా రుచికరమైన ఆహారాన్ని ఎప్పుడూ కోరుకునే వాళ్ళు కాదు. ఆరోగ్యంగా ఉండే ఆహారాన్ని మాత్రమే కోరుకునేవాళ్ళు. అప్పుడప్పుడు తిన్నా కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ ఎక్కువ పెట్టేవాళ్ళు. ఆ విధంగా చేసుకుంటూ తల్లిదండ్రులు లేకపోయినా కూడా కష్టపడి ఉద్యోగం సంపాదించుకొని అక్కడ కూడా పని చేసుకుంటూ వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తుల్ని కాపాడుతూ వీళ్ళు కూడా కొన్ని కొన్ని ప్రాపర్టీల్ని వాళ్ళు సాధించుకున్నారు. సాధించుకొని జీవితాన్ని హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ అంటే ఇది. వాళ్ళు ఎంజాయ్ చేశారు, కానీ చివరికి ఏం మిగిలింది? వాళ్ళ శవాలు మిగిలాయి. వీళ్ళు ఎంజాయ్ చేశారు, కానీ వీళ్ళకేం మిగిలింది? వీళ్ళతో ఏముంది? కష్టం ఉంది. కష్టపడుతున్నారు. కష్టంతోనే ఇష్టంగా బ్రతుకుని జీవిస్తున్నారు. దీంట్లో మీకు ఏం అర్థమైందో ఒకసారి తెలుసుకోండి. మీరు ఏ రేంజ్లో ఏ ఆలోచనలతో మీ జీవన విధానం గడుపుతున్నారో అర్థం చేసుకోండి. మీలో ఇంకా ఏం మారాలో కూడా గుర్తు చేసుకోండి. మార్చుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉంటే మార్చుకోండి. ఈ విధంగా పిల్లలకు నేర్పాలి. నాదొక చిన్న సందేశం అంతే. Thank you.